పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం. We want, we want, we want, we want, we want, we want, we want. పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం,
అందరికీ నమస్కారం. ఈ మాబ్ ఆపరేషన్లో భాగంగా ఈరోజు డెమో చేయడం జరిగింది. మన టౌన్ సిఐ విజయానంద్ ఆర్ఐ గారి ఆధ్వర్యంలో మాబును క్లియర్ చేసేదానికి ఈ యొక్క డెమో చేయడం జరిగింది. ఇదంతా ఎందుకంటే మనకు రాష్ట్రంలో ఇటీవల జరిగిన సంఘటనల దృష్ట్యా ఈ మాబ్ ఆపరేషన్స్, ముఖ్యంగా రేపు ఈరోజు ఎగ్జిట్ పోల్స్, 4వ తేదీ కౌంటింగ్ ఉంది కాబట్టి ఈ సందర్భంగా అసాంఘిక శక్తులు ఈ అల్లర్లను రెచ్చగొడితే వాళ్ళ మీదంటే చర్యలు ఎలా ఉంటాయి అనేది ప్రజలకు వివరించే దాంట్లో భాగంగా పోలీసు ఎంత ప్రిపేర్డ్గా ఉన్నారనేది తెలియజెప్పడం కోసము ఈ యొక్క డెమో ఆర్గనైజ్ చేయడం జరిగింది బస్ స్టాండ్ సెంటర్లో. సో ప్రజలకు అప్పీల్ చేసేది ఏమంటే, ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు ఓడతారు, ఒకరు గెలుస్తారు. బట్ వాళ్ళ ఎమోషన్స్ను కంట్రోల్లో పెట్టుకొని పోలీసుకు సహకరించి ఈ యొక్క ప్రాసెస్ను, ప్రజాస్వామ్యంలో జరుగుతున్న ఈ హితంగా జరుగుతున్న ఈ ఎలక్షన్ ప్రాసెస్కు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తున్నాం.